గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య నేను ఒక వీడియో చూశానండి, చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఇంకా చాలామంది చూసినట్టున్నారు. నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కూడా పెట్టారు. ఏమిటో తెలిసిన బెల్లం మాలట కొత్తగా వచ్చిందండి యూట్యూబ్లోకి. చాలామంది చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. ఏమైనా కష్టాలు ఉంటే, సమస్యలు ఉంటే ఇవన్నీ అట తొలగిపోవడానికి, అద్భుతమైన అద్భుత ఫలితాలు కలగడానికి బెల్లం కుందులు ఉంటాయి కదా, ఇంతంత బెల్లం కుందులు లేదా ఇంతంత పగలగొట్టిన బెల్లం ముక్కలైనా సరే, ఒక బెల్లం ముక్కకి బాగా గట్టి తాడో దారమో వేసేసి కట్టి, ఆ పక్కన ఇంకొక బెల్లం ముక్క పెట్టి దానికి కూడా కట్టి, ఆ పక్కన ఇంకొక బెల్లం ముక్క పెట్టి, అలాగా బెల్లం ముక్కలతో లేదా బెల్లం కుందులతో మాల తయారు చేసి ఆ మాలట గణపతి ఫోటోకు వేయాలట. వేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయట, పరిష్కారాలు లభిస్తాయట, సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు, కడగడుగులు ఎట్సెట్రా పోతాయట. పాపం ఆ మాల ఎలా కట్టాలో కట్టి కూడా చూపిస్తున్నారు. వీటికి ఎంత ఎక్కడుంది? రేపు అల్లం మాల, అల్లం తీసుకొచ్చి అల్లం ముక్కలు ఇదిగో ఇలా గుచ్చుకోవాలి, ఇలా కట్టుకోవాలని అల్లం మాల కూడా ప్రచారం చేస్తారు. ఏదో ఒక దేవుడికి అల్లం అంటే ఇష్టము, అల్లం మాల వేసేస్తే ఈ కష్టాలు తీరతాయని మొదలు పెడతారు. ఇంకెవరో చాలా రోజుల నుండి కొందరు కరాంగుడి మాల గురించి చెప్పమని అడుగుతున్నారు. మీకు నేను ఒక క్లారిటీ ఇస్తా. మాల అనేది ఎప్పుడూ కూడా చక్కటి తాజా పువ్వులు, సువాసనలు వచ్చే పువ్వులతోటి, సువాసనలు వచ్చే ఆకులు అంటే తులసి, మరువము, మాచిపత్రి ఇలాంటి కొన్ని సువాసనలు వచ్చే ఆకులతోటి కడితే దాన్ని మాల అంటారండి. అలాంటి పవిత్రమైన మాలికలను భగవంతుడికి లేదా మీరు అర్చించే దేవీ దేవతలకు సమర్పించాలి, అంతవరకే. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలు, మలయప్ప స్వామి వారి విగ్రహాలకు అప్పుడప్పుడు యాలుకల మాల అవి కూడా వేస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు కదా. యాలుకల మాలలో నుండి కూడా గొప్ప సుగంధం వస్తుంది. యాలుకలు ఎంత సువాసనాభరితంగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో బాగా ధనం ఉంది, సేవా కైంకర్యాలు విశేషంగా ధనం ఖర్చు పెట్టి బాగా గట్టిగా చేస్తారు. కాబట్టి యాలుకలలో ఉన్న సుగంధ పరిమళాలు కూడా పరమాత్మకు సమర్పించారని ఒక సద్భావనతోటి ఈ యాలుకలన్నీ కూడా ఒక ప్రత్యేకమైన మాలలా తయారు చేసి వెంకటేశ్వర స్వామి వారి మూల విగ్రహానికి కాదు, అర్చా విగ్రహానికి, మలయప్ప స్వామి వారికి సమర్పించి ఆ తర్వాత వాటిని తీసి ఆ యాలుక్కాయలు అవన్నీ కూడా లడ్డూల్లో అంటే భక్తులకి పంచిపెట్టే ప్రసాదాలు వాటిలో వాడుతూ ఉంటారు. ఆ యాలుక్కాయల మాలలు అవన్నీ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పారని ఇళ్లల్లో గుచ్చి వెయ్యాల్సిన అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి వారికి యాలుక్కాయల మాల ఇష్టము, ఆయన మొహం వాసిపోయి ఉన్నాడు, అది వేస్తే చాలు ఏదో సమస్య గట్టెక్కుతుందనేది తప్పండి. మీకు ఏదైనా సరే ప్రమాదము, భయము, కష్టము పొంచి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే పరమాత్మ పాదాలు పట్టుకుని ప్రార్థించాలి. స్వామి, నా పరిస్థితి ఇది, ఈ బాధల్లో ఉన్నాను నేను, ఆదుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, నన్ను రక్షించు అని భగవంతుడిని ఆశ్రయించితే భగవంతుడు రక్షిస్తాడు. ఆ మాత్రం దానికి నిత్య పూజ సరిపోతుంది. మనం వేసే బెల్లం మాలలో, అల్లం మాలలో ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో వచ్చిన చెత్త ట్రెండులు అంతే. అలాగే ఎన్నడూ లేనిది ఈ మధ్యకాలంలో అమ్మవారి విగ్రహాలకి ఫోటోలకి గాజుల మాలంట. ఏమంటే గాజులతో ఒక మాల తయారు చేసుకొని మీరు మెడలో వేసుకొని చూస్తాను, కాసేపు వేసుకోండి. మీరు వేసుకోరు, అమ్మవారికి మాత్రం వేసేయాలి. ఏవి ఎక్కడ వాడాలో అక్కడ వాడండి. గాజులు చేతికి వేసుకుంటే అందం. అమ్మవారి గాజులు సమర్పించాలి అనుకుంటే అమ్మవారి ముందు పెట్టి తన చేతులకు ధరింపజేశాను అనే ఒక భావన చేసి నమస్కరించుకొని ఆ గాజులను తీసి ప్రసాదంగా మీరు ధరించండి, లేదంటే గాజులు ధరించి ఇంకెవరికైనా ప్రసాదంగా ఇవ్వండి. అంతవరకు. ఇంతకు మించి అతి చేష్టలు, ఎక్స్ట్రాలు, అవసరం లేని ట్రెండ్లు, అవేస్తే అద్భుతము, ఇవేస్తే అద్భుతము, ఈ పిచ్చి అద్భుతాలు ఇవి మానేయండి. మానేయకపోతే ఇదిగో నాలాంటి వాళ్ళు వాయిస్తారు. అలాగే కరాంగుడి మాలంట, అది వేసేసుకుంటే ఏవేవో అయిపోతాయట, బ్రహ్మాండాలు మరి బద్దలైపోతాయి. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఒక తులసి చెక్కతోట చేసిన మాల ఇప్పుడు ధరించారనుకోండి, ఇది తులసి మాల. ఈ తులసిలో ఇది సకల రోగ నివారణి, తులసి పవిత్రతను కలిగిస్తుంది. తులసి ఆకుతో పాటు తులసి చెక్కలో నుండి కూడా మంచి తులసి సుగంధం వస్తుంది. ఒక పవిత్రత కోసమని తులసి మాల ధరిస్తారు. అది చెట్టు నుండి వస్తుంది ఆయుర్వేదం. అలాగే రుద్రాక్ష మాల, రుద్రాక్షలు చలి ప్రదేశాలు, హిమాలయాలు లాంటి ప్రదేశాల్లో చెట్టుకి పండుతాయండి. చాలా పరమ పవిత్రమైనవి. ధరించడం వలన మానసికంగా కూడా మనసు పైన కూడా మంచి ప్రభావితం చూపిస్తుంది. మానసిక ఆరోగ్యాల నుండి కూడా దూరం చేస్తుంది. జపం చేసుకోవచ్చు, ధ్యానం చేయడానికి ధరించవచ్చు. శంకర సాంప్రదాయంలో వాళ్ళు వీళ్ళందరూ కూడా రుద్రాక్ష మాలలు ధరిస్తారు. అవి చెట్టు నుండి వస్తాయి, న్యాచురల్గా వస్తాయి, పరమ పవిత్రమైనవి. ఇది కాకుండా ముత్యాల మాల వేసుకున్నారనుకోండి, అది కూడా సముద్రంలో నుండి న్యాచురల్గా వచ్చే ముత్యాలు ఒంటికి చాలా మంచివి. ముత్యాలు ధరించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మానసిక రుగ్మతలు దూరం అవుతాయి. ముత్యాల మాల వేసుకొని స్నానం చేస్తే ముత్యాల పైన పడిన జలం మన మీద పడితే అలా శరీరానికి కూడా అది కూలింగ్ ఇస్తుంది అని కూడా చెప్తారు. అలాగా న్యాచురల్గా తయారయ్యేవి ఏమైతే ఉంటాయో వాటిని శరీరాన్ని, సందర్భాన్ని, పరిస్థితిని బట్టి ధరించాలి. ధరించడం వలన ఏమవుతుందంటే కాస్త మనసుకి శరీరానికి స్వస్థత కలుగుతుంది. అది అక్కడ ఉద్దేశం. అలాగే తులసి రుద్రాక్షలు లాంటివి శరీరానికి లేదంటే ఆ వ్యక్తికి, ఆ సాధకుడికి ఒక పవిత్రతను కలిగిస్తాయి. అది అక్కడ ఉద్దేశం. అంతేగాని బెల్లం మాలలేసి, అల్లం మాలలేసి, గాజులు మాలలేసి, కరాంగుళి మాలని ప్రచారం చేసి ఏవి పడితే అవి ఎంత కూడా పగటేషగాలు అయిపోయారు యూట్యూబ్లో. ఇట్లాంటి వాళ్ళందరూ తయారవుతారు కలికాలంలోనే. పరమాత్మ భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పారు. అర్థమవుతుంది కదా ఎందుకు చెప్పుంటారు. ఇలాంటి వాళ్ళందరూ బోగస్ వాళ్ళందరూ పుట్టుకొచ్చి ఏవేవో చెప్తారు, నా పేరు అడ్డం పెట్టుకొని చెప్తారు. ఒకడు బెల్లం మాల ఏముంటాడు, ఇంకొకడు చెరుకు గడలు కత్తిరించుకొచ్చి దానిలో సూదికి వచ్చి చెరుకు గడల మాల ఏముంటారు, ఇంకొందరు మిరపకాయల మాలలు ఏముంటారు, రకరకాలు ఇలాగా. ఎంత దారుణం అంటే ఈ యాపిల్ కాయలు ఆరెంజ్ కాయలు అవి కూడా మాలలు కూర్చున్నట్టు కూర్చేసి దేవుడు మెడలో వేసేస్తారంటే ఆలోచించండి, మీ మెడలో వేసుకుని తిరుగుతారా? పుష్పాల మాల, సువాసన వచ్చే తులసి, మరువము లాంటి మంచి ఆకులు కూడా కలిపి కట్టిన మాల ఇలాంటివే వేయాలి. ఇకపోతే ఆంజనేయ స్వామి వారికి అరటికాయలు తమలపాకులోను మాలలు వేస్తారు ఆంజనేయ స్వామి వారి ఆలయాల్లో. అది కూడా ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో వేయరు. కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు ఎక్కువ ఈ తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ సంచరిస్తూ ఉంటారని, అంటే వానర జాతి అక్కడ సంచరిస్తూ ఉంటుంది కదా, వారికి తమలపాకులు అరటికాయలు ఇవన్నీ అంటే చాలా ఇష్టం అని. కాబట్టి వాటిని బాగా ధరింపజేసేస్తే అరటిపళ్ళు అలాంటివి వానరాలకి ప్రత్యేకించి చాలా సంతోషం కలుగుతుందని ఒక భావనతోటి అలంకారం చేస్తారు. అంతవరకే. అది కూడా దక్షిణాది వైపు చేస్తారు, ఉత్తరాది వైపున అవి కూడా వేయరు. ఆంజనేయ స్వామి అంటే ఆయనకి సింధూరం రాసేసి మామూలుగా ఆ అరటి పండ్లో ఏవో ఒకటి స్వీట్స్ నివేదన పెట్టేసి లడ్డూలు అలాంటి నివేదన పెట్టి హనుమాన్ చాలీసా అవి చేసుకుంటారు అంతే. అలాగే ఇంకేదో చూసాను, పత్తి తీసుకొని మధ్యలో ఇలా ఇలా అంటూ పత్తి గుబ్బగా వస్తుంది, మధ్యలో ఇలా సన్నగా అంటూ, మళ్ళీ గుబ్బ మళ్ళీ సన్నగా అంటూ, అక్కడ మళ్ళీ పసుపు కుంకుమ రాసేసి అదొక మాలలా తయారు చేసి ఆ మాల వేసేసి పత్తి మాల మీరు వేసుకుంటారా మెడలో? మామూలుగా మనకి వ్రతంలో వస్త్రం సమర్పయామి ఇలాంటివి కొన్ని చెప్పినప్పుడు ఆ వేళకి వస్త్రాలు లేకపోతే ఆపద్ధర్మానికి ఏం చేశారంటే పత్తితో చేసిన రెండు వత్తులు వస్త్రం బదులుగా, అంటే వస్త్రాలు కూడా పత్తితో నేస్తారు కదా, ఒక పత్తితో చేసిన నూలు ఒక జత జత వస్త్రాల బదులుగా సమర్పించే ఆచారం ఉంది. వస్త్రాలు లేనప్పుడు పేదవాడు వ్రతం చేసుకుంటున్నప్పుడు ఏదో ఆపద్ధర్మానికి శాస్త్రం తప్పకుండా చేయడం కోసం ఆ పద్ధతి ఉంది. ఆ పద్ధతి ధర్మిలా ఏమైందంటే దానికి మధ్య మధ్యలో ఎరుపు రంగు పూసేసి అదొక మాలలా చేసి మరలా ఆ మాల తీసుకెళ్లి వాళ్ళ మీద వేసేసి ఇట్లాంటి చిత్ర విచిత్రమైన 10 రకాల మాల పూజా మందిరంలో విగ్రహం మీద ఫోటో మీద వేయకపోతే వీళ్ళకి పూజ చేసిన ఫీలింగ్ రాదు. వాళ్ళ దృష్టిలో పూజ అంటే అదే చిత్ర విచిత్రమైన మాలలు కట్టేది, చిత్ర విచిత్రమైన మాలలు అవి తయారు చేసేసి ఆడ వేసేసేది, వేసేస్తే ఆహా మేమేదో చేసాము, పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఈ మాలలకి, గాజుల మాలలకి, బెల్లం మాలలకి వీటికి ఆశపడతాడా భగవంతుడు? అవన్నీ తెచ్చి నా నెత్తి నిండా వేసేయండి, నింపేయండి నన్ను, అప్పుడే నేను మీకు మంచి దారి చూపిస్తానని చెప్పాడు ఆయన. ఎవరు పరమార్థం కావాలనుకుంటారో, ఎవరు చక్కని ఆధ్యాత్మిక సాధన చేయాలనుకుంటారో, ఎవరు ఒక మంచి బాట పట్టుకొని చక్కగా సాత్వికంగా ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ పరమార్థం పొందాలనుకుంటారో వాళ్ళకే ఈ వీడియో నచ్చుతుందండి. లేదు పూజల పేరుతోటి చిల్లర పనులన్నీ చేసేసి చిల్లర వీడియోలు మొత్తం అప్లోడ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి నాలాంటి వాళ్ళ వల్ల బాధ కలుగుతుంది. ఎప్పటిలాగే ఈ వీడియో కూడా ఒక అవగాహన కలిగించడం కోసము, మంచి చెడు అపోహలు, అజ్ఞానము తొలగించి ఒక చక్కటి క్లారిటీ ఇవ్వడం కోసమే చేశానండి. గమనించగలరు. ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మరక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.